సార్, 2019లో పాదయాత్రలో యువతకి భరోసా ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ తెస్తాను, యువతకి మంచి ఉపాధి కల్పిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు కదా. ఏమైనా కంపెనీలు తీసుకొచ్చాడా సార్? ఏమైనా ఉపాధి కల్పించాడంటారు? ఏం చెప్తారు సార్?
ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 5,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. 5,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిని యువతతో భర్తీ చేయడం మానేసి దానికి తోడుగా ఈవేళ జిందాల్ అనేటువంటి పరిశ్రమని రప్పిస్తూ ఈ ఉన్నటువంటి పరిశ్రమనే కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఓన్లీ అసెంబ్లీలో తీర్మానం చేసాం, తాంబూలాలు ఇచ్చాం, తన్నుకు సావండి అనుకున్న పరిస్థితుల్లో పద్ధతి రీత్యా ఈ రోజున వైఎస్ఆర్టీయూసీ పార్టీ పనిచేస్తుంది. దీన్ని పూర్తిగా యువత వ్యతిరేకించాలి. ఈ ఇప్పటికే వ్యతిరేకిస్తూ రానున్న ఎన్నికల్లో మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళ క్రోధాన్ని చూపించారు.
మొన్న ఎమ్మెల్సీ
అలాగే రేపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ క్రోధాన్ని, వాళ్ళ కోపాన్ని అన్నింటినీ చూపించి ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలనేటువంటిది డిమాండ్ తోటి అందరూ కూడా యువత అందరూ కూడా నడుం కట్టాలనేది మేము కోరుకుంటున్నాం.
మొన్న ఇండస్ట్రియల్ సమ్మిట్ అని పెట్టి 13 లక్షల కోట్ల రూపాయలు ఇండస్ట్రియల్ సమ్మిట్ ద్వారా లక్షల కోట్ల రూపాయలు వచ్చాయని చెప్పి విశాఖపట్నం చెందిన IT శాఖ మంత్రే చెప్పారు, అనౌన్స్ చేశారు. ఏమైనా IT కంపెనీలు ఏమైనా వచ్చాయా? ఒకటి రెండు పేర్లు ఏమైనా చెప్పగలరా సార్?
సార్, ఆయన అసెంబ్లీ సాక్షిగా అప్పడాల కంపెనీ వచ్చింది, పచ్చళ్ళ కంపెనీ వచ్చింది, ఈ కంపెనీలు వచ్చే చెప్పాడు తప్ప IT పరిశ్రమ వచ్చిందని అక్కడ అసెంబ్లీ సాక్షిగా చెప్పలేనప్పుడు నేను ఎక్కడి నుంచి చెప్పగలను సార్? అసెంబ్లీ సాక్షిగానే పచ్చళ్ళ కంపెనీ వచ్చింది, అప్పడాల కంపెనీ వచ్చింది, ఏది తాండ్ర కంపెనీ వచ్చిందని చెప్పి చెప్తున్నాడు. అటువంటి IT minister మనకి కలగడమే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి మనుషులు, ఇటువంటి మినిస్టర్లు, ఇటువంటి వాళ్ళు ఉండడం మూలంగా ఈ రోజున జరుగుతున్నటువంటి కార్యక్రమాల ద్వారా ఈ రోజున కార్మిక వర్గమైనటువంటి అంగన్వాడీ వర్కర్స్ సమ్మెలో ఉన్నారు, మున్సిపల్ వర్కర్స్ సమ్మెలో ఉన్నారు, సురక్ష అభియాన్ ప్రతి వర్కర్కి సమ్మెలో ఉన్నారు.
ప్రతి వర్గానికి
ఈ వాళ్ళకి కూడా ఈ 4 సార్లు అంగన్వాడీ వర్కర్స్ 14 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే వాళ్ళని 4 సార్లు పిలిపించి వాళ్ళకి ఏమీ జీతం పెంచలేను అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఉషశ్రీ గారు ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి 1వ తారీఖు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కొత్త కంపెనీలు ఏమొస్తాయి, ఏ కంపెనీలు రావు. ఉపాధి కల్పించాల్సినటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి తనఖా పెడుతున్నారు. ఈ రకమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండడం ఆంధ్ర రాష్ట్రానికి చాలా విచారకరమైన విషయం. అలాగే పోలవరం ప్రాజెక్టు ఇవాళకి కూడా ఎప్పటికి నెరవేరుతుందో కూడా తెలియదు. ఈ నీళ్ళు వస్తేనే కానీ ఇంకొక కొత్త పరిశ్రమలు రావు. నీళ్ళ పరిస్థితులు అలా ఉంటే ఇటు ఒక నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి ఈ రకంగా ఉంటే, ఈ రకమైనటువంటి రాష్ట్రం ఈ రకంగా అభివృద్ధి చెందకుండా దిగువకి జారిపోతున్నటువంటి ఈ పరిస్థితిని ఖచ్చితంగా యువత అర్థం చేసుకుంటూ తమ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ముఖంగా కోరుకుంటున్నాం.
మేము రాగానే 2,60,000 మంది ఉద్యోగాలు తీస్తాం, సొంత సైన్యం సొంత సైన్యం నా కార్యకర్తలే అని చెప్పిస్తున్న వాలంటీర్లు కూడా ఈరోజు ధర్నా దిగుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే 5,000 జీతం, వాళ్ళు సొంత కార్యకర్తలుగా చెప్పుకుంటూ 5,000 జీతం మాకు సరిపోవడం లేదు, మాకు 18,000 జీతాలు ఇవ్వని చెప్పి జీతం ఇవ్వండి అని చెప్పి సొంత సైన్యమే ఇప్పుడు ధర్నా చేసే పరిస్థితి ఏర్పడింది కదా. ఏ వర్గానికి సామాజిక న్యాయం చేశారనుకోవచ్చు సార్ వీళ్ళు? ఒకవైపు అంగన్వాడీలు చేస్తున్నారు, ఒకవైపు సమగ్ర శిక్ష చేస్తున్నారు, ఒకవైపు జీవీఎంసీ చేస్తున్నారు, ఒకవైపు ఒక ఇంజనీరింగ్ వ్యవస్థ చేస్తూ ఉంది, ఒకవైపు ఒక భవన నిర్మాణ కార్మికులు చేస్తూ ఉన్నారు, ఒకవైపు ఇప్పుడు ప్రజెంట్ సచివాలయ వ్యవస్థ కూడా చేస్తూ ఉంది కదా. ఏ వర్గానికి సామాజిక న్యాయం చేశారనుకోవచ్చు?
ఆయన ఏ వర్గానికి సామాజిక న్యాయం చేశాడో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇవాళ అమ్మఒడి అని చెప్పి ఒక పక్క అమ్మఒడికి డబ్బులు వేస్తున్నాను, విద్యా వ్యవస్థను నేను మెరుగుపరుస్తానని చెబుతూనే ఇవాళ నాడు నేడు కార్యక్రమం ద్వారా ఇవాళ ఏ రకమైనటువంటి టీచర్ల మీద అనేక రకాలైనటువంటి భారాలను మోపుతూ వాళ్ళని అందరినీ మోసం చేస్తున్నాడు.
దాడులు పనికొత్తిడి
అలాగే ఇవాళ చెప్పకూడదు, ఆబ్కారీ మీద 2030 సంవత్సరం వరకు అప్పు తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు.
అప్పు తీసుకొచ్చారు, రాష్ట్రం నడిపేస్తున్నారు.
ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం చాలా దుర్మార్గం. కనుక కార్మిక వర్గం ఎప్పుడైనా సరే ఈ రకమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజున అనుభవించలేదు. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ప్రశ్నించే విధంగా మన పోరాటాలని ముందుకు తీసుకెళ్లాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.